హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉంటున్నాయో చెప్పడం మర్చిపోవద్దు. ఇక ఎపిసోడ్ నెంబర్ థర్టీ వన్లోకి వెళ్ళిపోదామా? ఏంటి సుజీ, నా పాటికి నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను, నువ్వు మాత్రం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నావు అంటూ చూసి ఒక్కసారిగా షాక్ అయి బొమ్మలా నిలబడిపోయింది కావ్య. అప్పటికే కావ్య బ్లౌజ్కి బటన్స్ పెట్టి వెనక్కు తిరిగి నిల్చుని ఉన్నాడు మాధవ్. ఒక్కసారిగా షాక్ అయిన కావ్య కాసేపటి వరకు అలానే ఉండిపోయి తరువాత తేరుకొని కోపంగా అతని వైపు చూస్తూ, you bloody manners లేదా? ఒక అమ్మాయి బట్టలు మార్చుకుంటూ ఉంటే చూడకూడదు అన్న కనీస ఇంగితం లేదా? తన పర్మిషన్ లేకుండా టచ్ చేయకూడదు అనే జ్ఞానం కూడా లేదా అంటూ ఆవేశంగా మాట్లాడుతున్న కావ్య మాటలకు కోపంగా ఒక్కసారిగా తన వైపుకి తిరిగాడు మాధవ్ కాస్త విసురుగా. Dark blue colour narrow neck బ్లౌజ్తో మిలమిలలాడిపోతోంది కావ్యాంజలి. మంచి స్కిన్ టోన్, అందులోనూ డార్క్ కలర్ బ్లౌజ్ కావడంతో ఇంకా బ్రైట్గా కనిపిస్తోంది ఆమె కలర్. పైగా సారీ కూడా లేకపోవడంతో తన చిట్టి నడుము ఇంకా కవ్విస్తున్నట్టుగా ఊరిస్తోంది అతడిని. అందుకే అప్పటి వరకు స్పీడ్గా సమాధానమిద్దామనుకున్న మన హీరో పాపం కాస్త తడబడుతూ అలానే ఒక అమ్మాయిని చూడడం తప్పని తెలిసినా తన చూపును పక్కకు మార్చుకోలేకపోతున్నాడు మన మాధవ్. అందుకే కన్నార్పకుండా అలానే చూస్తున్నాడు. ఎంతైనా ఫ్యామిలీ మ్యాన్ కదా మన మాధవ్. అందుకే కొద్ది క్షణాల్లోనే తన మనసును కంట్రోల్ చేసుకుని పాపం అతి కష్టం మీద తనకి తానే నచ్చ చెప్పుకుని పక్కకు తిరిగేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇంతలోనే తన చూపులను పసిగట్టింది కావ్య. తన వైపే తేరిపారా చూస్తున్న మాధవ్ వైపు కోపంగా చూసింది. వెంటనే బెడ్ పైనున్న సారీ తీసుకుని తన ఒంటిపై పూర్తిగా కప్పుకుంది. కావ్య అతడిని చూసే చూపులకు పవర్ ఉండి ఉంటే ఖచ్చితంగా అప్పటికప్పుడే అక్కడికక్కడే ఈపాటికే భస్మం అయిపోయి ఉండేవాడు మాధవ్. అంతలా ఉరిమి ఉరిమి చూస్తోంది మాధవ్ వైపు. తన చూపులకి కాస్త వెనక్కు జంకాడు మాధవ్ కూడా. సైలెంట్గా అక్కడి నుండి జంప్ అవ్వటమే ఇప్పటికి బెటర్ అనుకుని కాముగా వెళ్ళిపోవాలి అనుకున్నాడు పాపం మన మాధవ్. కానీ కావ్య మాత్రం వెళ్ళనిస్తుందా? తన కోపం ప్రదర్శించకుండా ఆగిపోతుందా? అందుకే మాధవ్ వైపు గుర్రుగా చూస్తూ, పోనీలే, ఎందుకు గొడవ పడటం, ఈ పెళ్ళి అయిపోగానే ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోతాం కదా అని మౌనంగా ఊరుకుంటున్నాను కదా అని మరీ అడ్వాంటేజ్ తీసుకుంటున్నట్లుగా ఉన్నారు.
ఏంటిప్పుడు వెంట పడుతున్నాను, ఫాలో చేస్తున్నాను, కానీ ఏమీ అనటం లేదు ఈ అమ్మాయి, కాబట్టి ఏం చేసినా నోరు మూసుకుని ఉంటుంది అని రెచ్చిపోతున్నట్టున్నారు. నాకు గాని తిక్క రేగితే ఏం చేస్తానో మీకే కాదు నాకు కూడా తెలియదు. అసలు మీకెంత ధైర్యం? నేను డ్రెస్ చేసుకుంటుండగా నా రూమ్లోకి రావటమే కాకుండా నా పర్మిషన్ లేకుండా నన్ను టచ్ చేస్తారా? అయినా మీలాంటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. మీలాంటి వాళ్ళకి ఇలా కాదు, పది మందిని పిలిచి బుద్ధి చెప్తే గాని సభ్యతగా నడుచుకోరు అంటూ ఒక్కసారిగా గట్టిగా అరవటం మొదలుపెట్టేసింది కావ్య. వెంటనే ఏం చేయాలో తోచక ఒక్క ఉదుటన కావ్య దగ్గరికి వెళ్ళి బలంగా తన నోటిపై చేయి పెట్టి తను గొడవ చేయకుండా ఆపేందుకు ప్రయత్నించాడు మాధవ్. తన చేతులు విడిపించుకునేందుకు కావ్య చాలా గట్టిగా ప్రయత్నిస్తోంది, కానీ కుదరటం లేదు. ఈ తగాదా మధ్యలో అనుకోకుండా మాధవ్ స్లిప్ అయి ముందుకు తూలిపోయాడు. అప్పటి వరకు మాధవ్ చేతి నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించిన కావ్య ఒక్కసారిగా పట్టు తప్పి పక్కనే ఉన్న బెడ్పై పడిపోయింది. తన చేతుల్లో మాధవ్ చేయి ఉండడంతో మాధవ్ కూడా అనుకోకుండా ఆమె పైనకే జారిపోయాడు. ఇద్దరూ కలిసి అలా బెడ్పై పడిపోయారు. ఒక్కసారిగా పూర్తిగా విడదీయలేనంతగా ముడిపడిపోయాయి ఇద్దరి పెదవులు. కోపంగా మాధవ్ని దూరంగా నెడదామనుకున్న కావ్యాంజలి ఆ పరిస్థితుల్లో తనకు తెలియకుండానే అతని చుట్టూ చేతులు పెనవేసుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. మాధవ్ మాత్రం అలా కావ్యాంజలి అతడిని పట్టుకోగానే ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన భావనతో కళ్ళు తెరిచి కనుబొమ్మలు పైకెత్తి ఆమెనే చూస్తూ అలా ఉండిపోయాడు. ఒక్క నిమిషం పాటు ఇద్దరూ అలానే ఉండిపోయారు. కానీ సడన్గా మాధవ్ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ లేచి నిలబడి కంగారుగా అటూ ఇటూ తింగర్ చూపులు చూస్తున్నాడు. తనకు తెలియకుండా జరిగిపోయిన చర్యకు కాస్త సిగ్గుపడుతూ మొహమాటంగా లేచి తన జుట్టు సరిచేసుకుంటూ పక్కకు తిరిగింది కావ్య. అప్పటికే ఫీల్ అవుతున్నాడు మాధవ్. అందుకే సారీ అండి, నేను ఇది మాత్రం కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది. అనుకుని చేసినా అనుకోకుండా చేసినా తప్పు తప్పే కాబట్టి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను అన్నాడు మాధవ్ చాలా వినయంగా. చేసినవన్నీ తప్పులైనప్పుడు ఈ ఒక్కదానికే సారీ అడగడం ఎందుకు? అసలు ఈ గదిలోకి రావడానికి ముందే గొప్పగా ఆలోచించవలసింది. నా పర్మిషన్ లేకుండా నన్ను టచ్ చేసినప్పుడే ఆలోచించవలసింది అంటూ కాస్త కోపంగా చెప్పింది కావ్య. అప్పటికే తన చీరను చకచకా కట్టుకుని అతని వైపు కోపంగా తిరిగి, మళ్ళీ మళ్ళీ ఆ మాటని నన్ను రెచ్చగొట్టద్దు కావ్య అన్న మాధవ్ మాటలకు ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ నిలబడిపోయింది కావ్య. అంటే నా పేరు కూడా తెలుసుకున్నారన్నమాట. ఇంకా నా గురించి ఏం తెలుసుకున్నారు? మొత్తం డీటెయిల్స్ అన్నీ ఆరా తీసేశావా అంటూ అప్పటి వరకు ఇచ్చిన గౌరవం కూడా పక్కన పెట్టి ఏకవచనంలోకి దిగిపోయింది కావ్య.
అయ్యో, మిస్అండర్స్టాండింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్లో ఉన్నారే మీరు. మీ డీటెయిల్స్ నేనెక్కడ కనుక్కున్నాను? కావ్య, హే కావ్యాంజలి ఇక్కడ అంటూ మీ ఫ్రెండ్స్ అంత పెద్ద పెద్ద గొంతు పెట్టుకుని పందిట్లో అరుస్తూ ఉంటే మీ పేరు ఇది అని వేరేగా చెప్పాలా? నాకే కాదు, అక్కడున్న ఎవ్వరికైనా తెలుస్తుంది మీ పేరు కావ్యాంజలి అని అంటూ కాస్త డెప్పి పొడుపుగా చెప్పాడు మాధవ్. కవరింగ్ చేసుకోవద్దు, పోనీ పేరు వరకు తెలుసుకున్నారు, నా వెనకెందుకు పడుతున్నారు? ఎందుకు నన్ను కావాలనే ఫాలో చేస్తున్నారు? ఇప్పుడు కూడా నా రూమ్లోకి కావాలనే కదా వచ్చారు, నన్ను ఏడిపించడానికి కదా ప్రయత్నించారు అంటూ రెట్టింపు స్వరంతో అడిగింది కావ్య కాస్త ముందు ముందుకు వస్తూ చూపుడు వేలు అతని వైపు చూపించి. హో హో హో, ఆగండి ఆగండి, ఏంటిది మేడం? ఏదో చిల్లర కేసులో దొరికిన దొంగపై దారుణమైన హత్య కేసులు పెట్టినట్టు మీకు నచ్చింది మాట్లాడొద్దు. మీ పేరు నేను ఎవరో పిలవగా విని తెలుసుకున్నాను. కోర్స్ మిమ్మల్ని ఫాలో అవ్వడమైతే నాకు నేనుగా చేస్తున్నదే, అది అబద్ధం అనను. కానీ అది వేరే విధంగా కాదు. ఎప్పుడో ఎక్కడో మిమ్మల్ని చూసినట్టు బాగా తెలిసిన వారిలా కనిపిస్తే అడుగుదామని ఫాలో చేస్తున్నా. అదే కాదులేండి, ఏదో వయసులో ఉన్నా కదా, తొలి చూపులోనే కొంచెం అట్రాక్ట్ అయ్యా, అందుకే మీ గురించి తెలుసుకుందామని ఉత్సాహం చూపించాను. అది తప్పే, అందుకు క్షమాపణలు చెప్తున్నాను. అలా ఫాలో చేశాను కదా అని నేనేదో ఒక దొంగలా ఒక అమ్మాయి బట్టలు మార్చుకుంటుంటే దూరి ఏడిపించే రకమైతే నేను మాత్రం కాదు అంటూ చెప్పాడు మాధవ్. అబ్బో, ఇప్పటి వరకు ఫాలోనే చేయనట్లు తెగ బిల్డప్ కొట్టారు, దొరికిపోయిన తరువాత ఫాలో చేస్తున్నాను అని ఒప్పుకున్నారు. ఇప్పుడు దీనికి నాటకాలు మొదలుపెట్టారా? ఎవరికి తెలియదు మీ వేషాలు అంటూ పై పైకి వస్తున్న కావ్యను ఆపి, అరే ఏంటి మేడం ఇది, మీదేమైనా బొబ్బిలా అన్నాడు మాధవ్ అమాయకంగా మొహం పెట్టుకుని. అర్థం కానట్లు చూసిన కావ్య బొబ్బిలేంటి అంది. అప్పట్లో బొబ్బిలి అనే రాజ్యాన్ని పాలించే బొబ్బిలి వంశీయులు కూడా ఇలానే తెగ తొందరపడిపోయేవారంట. అయినా ఇప్పుడు రాజ్యాల గురించి రాజుల గురించి ఎందుకులేండి, కానీ కాసేపు నేను చెప్పేది వినకుండా అంత తొందర అయితే ఎలా అన్నాడు మాధవ్. ఏం చెప్తారు? ఆ ఏం చెప్తారంట? నా రూమ్లోకి దూరడమే మీరు చేసిన పెద్ద తప్పు, ఇంకా ఏం సమర్థించుకుంటారు అంటూ ఇంకా గొడవ సాగదీసింది కావ్య. భగవంతుడా, ఇందాక నుండి చూస్తున్నా నా గది నా గది అని ఓ పదే పదే చెప్తున్నారు. ముందు మీరు ఏ గదిలోకి వచ్చారో చూసుకున్నారా? ఇది మగపెళ్లి వారి తరపున వచ్చిన వారికి ఇచ్చిన గది, అది కూడా జెంట్స్కి ఇచ్చిన గది.
నేను మీకంటే ముందే గదిలోకి వచ్చాను. వాష్రూంలోకి వెళ్ళాను. షర్ట్పై అనుకోకుండా చిన్న పాప తింటున్న ఐస్ క్రీమ్ పడిపోయింది. అది క్లీన్ చేసుకోవాలి అనుకున్నాను. ఈలోగా ముందు వెనక చూడకుండా మీరు ఎంటర్ అయ్యారు గదిలోకి. మీ పనిలో మీరు పడ్డారు. అది గమనించని నేను క్యాజువల్గా డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చాను. మిమ్మల్ని చూడగానే మర్యాదపూర్వకంగా లోపలికి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ బటన్స్ పెట్టుకోలేక మీరు పడుతున్న అవస్థలు చూసి పోనీలే పాపం ఒక ఆడపిల్ల ఇబ్బంది పడుతోంది అనిపించి సహాయం చేయడానికి వచ్చాను. దానికే ఓ తెగ అరుస్తున్నారు. నేను చెప్పేది ఇంకా నమ్మకం కలగకపోతే చూడండి, మీరు వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. మరి నేను ఎలా లోపలికి వస్తాను? అంటే దీని అర్థం మీకంటే ముందు నుండి నేను గదిలో ఉన్నాననే కదా. నేను చేసింది తప్పే కావచ్చు. మీరు అడగకుండానే మీకు సహాయం చేశాను. కానీ అది మీకు హెల్ప్ చేద్దామని మాత్రమే చేశాను. అందుకే పని పూర్తవ్వగానే మౌనంగా వెనక్కు తిరిగాను. కానీ మీరేం చేశారు? కావాలని గొడవను పెంచుతున్నారు అంటూ చిన్నపిల్లాడిలా ముద్దు ముద్దుగా చెప్పాడు మాధవ్. వెంటనే చుట్టూ చూసి విషయం గుర్తుకు తెచ్చుకుంది కావ్య. తను తన బ్యాగ్ గురించి గదిలో వెతుకుతున్నప్పుడు ఆ బ్యాగ్ వేరే గదిలో పెట్టాము అని అక్కడ క్లీన్ చేసేవాళ్ళు చెప్పగానే ముందు వెనక ఆలోచించకుండా గదిలోకి దూరిపోయింది కావ్య. కాబట్టి అందులో తన తప్పు కూడా ఉండడంతో ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అదే అదునుగా తీసుకుని మరీ అమాయకంగా మొహం పెట్టుకుని, అబ్బాయిలందరూ చెడ్డవాళ్ళు ఉండరండి, నాలా కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, అన్నీ అర్థమవుతాయి. నేను కూడా మీలా పద్ధతి సాంప్రదాయం తెలిసిన వాడినే అంటూ జాలిగా చెప్పాడు మాధవ్. ఓ it's okay, ఇప్పటి వరకు జరిగిన దాంట్లో మీ తప్పెంతుందో నాది కూడా అంతే ఉండి ఉండొచ్చు. కానీ ఇలా ఒక అమ్మాయి అనుమతి లేకుండా చేయడం మాత్రం తప్పే. అది మీరు సమర్థించుకోవడానికి కూడా కుదరదు. ఇకపైన మళ్ళీ ఇలా చేయొద్దు అంటూ చాలా క్యాజువల్గా లైట్ వార్నింగ్లా చెప్పింది కావ్య. ఈసారి కావ్యకు మాధవ్ పైన ఎంత కోపం వస్తున్నా ఎక్కడో ఏదో చెప్పలేని ఒక విచిత్రమైన భావన తనపై కోపం ప్రదర్శించనివ్వకుండా ఆపుతోంది ఆమెను. నిజానికి మాధవ్ మాటలు కూడా ఇప్పటి వరకు తను చూసిన అబ్బాయిలకు విరుద్ధంగా ఉండడం ఒక కారణం అయ్యుండొచ్చు. మొత్తానికి ఏదైతేనేం మాధవ్ని గట్టిగా తిట్టేందుకు కూడా తనకు మనసు రావటం లేదు. అందుకే అలా ఊరికినే చెప్పింది. సరే, thank you madam, ఇక మీదట మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టను. కానీ ఒక చిన్న మాట అన్నాడు మాధవ్ దగ్గరగా వచ్చి చాలా చిన్న సౌండ్తో.
ఏంటి అన్న కావ్య వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి మేడం, ఈ డార్క్ కలర్ శారీలో మీరున్నారు చూడండి, అబ్బబ్బబ్బబ్బా అదిరిపోయారు కావ్య మేడం, నా దిష్టే తగిలేలా ఉంది, ఎందుకైనా మంచిది దిష్టి చుక్క పెట్టుకోండి అంటూ మళ్ళీ కావ్యను ఉడికించేలా మాట్లాడాడు మాధవ్. నిన్ను అంటూ చేతులు రెండు గాల్లోనే గట్టిగా పిడికిలు బిగించుకుని కోపంగా చూస్తున్న కావ్య ముఖంలో ఏదో తెలియని ఒకలాంటి మెరుపు మెరిసింది. అది గమనించిన మాధవ్ మనసులోనే సంబరపడిపోతూ, అన్నట్లు మర్చిపోయాను, మీరు చాలా లక్కీ అండి బాబు, దిష్టి చుక్క పెట్టుకోక్కర్లేకుండానే నడుంపై చక్కటి చుక్క ఉంది అన్న మాధవ్ మాటలు వినగానే ఒక్కసారిగా పైట సర్దుకుంది కావ్య. అతని వైపు చూసి పెదవులు చిట్లిస్తూ కనుబొమ్మలు పైకి లేపి కోపంగా, అంతేకాదు మేడం, నడుంపై అది కూడా కుడిపక్క ఆవగింజంత పుట్టుమచ్చుంటే అందమైన భర్త వస్తాడంట అన్న మాధవ్ వైపు ఆవేశంగా చూడ్డానికి ప్రయత్నించింది కావ్య. కానీ అతని మాటలకు తన వల్ల కావడమే లేదు. అంతేకాదు మేడం, వీపుపై ఉంది కదా ఒక మచ్చ, అది ఉంటే అంటూ సడన్గా మాటలు ఆపేశాడు మాధవ్. అప్పటి వరకు మౌనంగా ఉన్న కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, హా ఉంటే చెప్పండి ఏం జరుగుతుంది అంటూ కాస్త ఆతృతగా అడిగింది కావ్య. వద్దులేండి, ఇప్పటికే చాలా మిస్అండర్స్టాండింగ్ మధ్యలో మన పరిచయం మొదలైంది. ఇప్పుడు అది చెప్పాను అనుకోండి, పరిచయం పుట్టిన వెంటనే పుట్టుకుమంటుంది అని మెత్తగా జారిపోతున్న మాధవ్ నాపి, ఏంటిది మధ్యలోనే చెప్పడం ఆపేశారు, అలా ముచ్చుంటే ఏం జరుగుతుంది అంటూ ఆతృతగా అడుగుతోంది కావ్య. కానీ తను చూడకూడని ప్లేస్లో ఉన్న తన మచ్చలను అతను చూశాడు అన్న విషయం మర్చిపోయింది కావ్య. అది గమనించిన మాధవ్ కావ్య అమాయకత్వానికి, పొసెసివ్నెస్కి లోపలే ఎంతో మురిసిపోయాడు. ఇప్పుడు ఆ రెండో మచ్చ అక్కడ ఉండటం వల్ల ఏం జరుగుతుంది అన్న విషయం చెప్పేస్తే అంతటితో ఇద్దరి మధ్య మాటలు కట్ అయిపోతాయి. అదే అది చెప్పకుండా కావాలనే ప్రొలాంగ్ చేస్తే కావ్య మనసులో ఈ విషయం గురించి ఆలోచన మొదలవుతుంది. నెమ్మదిగా ఆలోచన మాధవ్ వైపు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి పొరపాటును కూడా ఈ విషయం చెప్పకూడదు అని మనసులో దృఢంగా నిర్ణయించుకున్నాడు మాధవ్. ఒకటా రెండా వందల కొద్దీ లవ్ స్టోరీస్ చదివాడు, చూశాడు, విన్నాడు. మనసుకు నచ్చిన అమ్మాయిని సొంతం చేసుకోవడం, ఆమె మనసు గెలుచుకోవడం చాలా కష్టమే అని తెలిసినా కావ్యనెందుకో దూరం చేసుకోవాలి అన్న ఆలోచన కూడా తన మైండ్లోకి రావట్లేదు. ఎలా అయినా తనని మెప్పించాలి, తన మనసు గెలుచుకుని భార్యగా చేసుకోవాలి అని ఆరాటపడుతోంది అతని మనసు. అందుకే సైలెంట్గా కావ్య వైపే చూస్తున్నాడు.
ఏంటండి ఇప్పటి వరకు లొడా లొడా వాగారు, ఇప్పుడు మాత్రం నోరు విప్పి మాట్లాడరు? మెదలకుండా మౌనంగా ఉంటే ఏంటి దాని అర్థం? ఇంతకీ అక్కడ మచ్చుంటే ఏమవుతుంది అంటూ ఆతృతగా అడిగింది కావ్య మళ్ళీ. వద్దండి బాబు, ఇప్పటికే మీరు నన్నేదో నేరస్తుడిని చూసినట్లుగా చూస్తున్నారు. ఇప్పుడు నేనేమైనా మాట్లాడితే ఇక జీవితంలో నన్ను మీ చుట్టుపక్కల కూడా రానియరు అనుకుంటా అంటూ హుందాగా నడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మాధవ్. ఏంటిది, మచ్చ గురించి చెప్పమంటే ఏదేదో మాట్లాడుతున్నారు? నిజంగానే అలా పుట్టుమచ్చ ఉండటం మంచిది కాదా? లేకపోతే దానివల్ల ఏమైనా హాని జరుగుతుందా? ఛ, ప్రశాంతంగా ఉన్న మనసులో సునామీ సృష్టించినట్లు మత్స్యశాస్త్రం సగం చెప్పి వెళ్ళిపోయారు ఆ పెద్ద మనిషి. అది పూర్తిగా తెలుసుకుంటే గానీ నాకు నిద్ర పట్టేలా లేదు అనుకుంటూ తల పట్టుకుని కూర్చుంది కావ్య. ఎంతసేపైనా కావ్య రాకపోవడంతో తనను వెతుక్కుంటూ వచ్చింది సుజాత. ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ కూర్చున్న కావ్యం చూసి ఆశ్చర్యంగా లోపలికి వచ్చింది. ఏంటి కావ్య, ఎంతసేపైనా రాలేదు, ఏం జరిగింది అంటూ టెన్షన్గా అడిగింది. ఏం లేదు సుజీ, కానీ నీకు మత్స్యశాస్త్రం తెలుసా అని అడిగింది కావ్య అమాయకంగా మొహం పెట్టుకుని. మత్స్యశాస్త్రం ఏంటే, బాగానే ఉన్నావా అన్న సుజాతను చేయి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని, నేను బాగానే ఉన్నానులే, కానీ నీకు మత్స్యశాస్త్రం తెలుసా లేదో చెప్పు అంటూ ఆసక్తిగా అడుగుతున్న కావ్య వైపు అయోమయంగా చూడడం ఈసారి సుజాత వంతు అయింది. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, మాధవ్ కావ్యను బాగానే మేనేజ్ చేశాడు అనిపిస్తోంది కదా. ఇంతకీ తన ప్లాన్ ఫలించి కావ్య తన గురించి ఆలోచించడం మొదలు పెడుతుందంటారా? మత్స్యశాస్త్రం తెలుసా అంటూ అయోమయంగా అడుగుతున్న కావ్య దగ్గర అసలు విషయం తెలుసుకుంటే సుజాత ఎలా స్పందిస్తుంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Me Nivedita Aditya.